వార్త మార్కు సువార్త ఒకటో అధ్యాయము మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై ఐదవ వచనం వరకు మనము ఈ వాక్యాలను మనం చదువుకుని ధ్యానం చేద్దాము. ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఆయన ఇతర సమీప గ్రామములోను నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదుము రండి, ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పెను. ఆయన గలిలయ అందంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దయ్యములను వెళ్ళగొట్టుచు ఉండెను. ఒక కుష్ఠిరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు ఊని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠురోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. హల్లెలూయా. దయచేసి నా వైపు చూడండి. యేసు ప్రభు ఇతర సమీప గ్రామములోను ప్రకటించడానికి, గలిలయ అంతటా ప్రకటించడానికి, దేవుని వాక్యాన్ని ప్రభు తనకి తండ్రైన దేవుడు అనుగ్రహించినటువంటి మాటలన్నిటినీ, ఉద్దేశాలన్నిటినీ చెప్పడానికి యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళాడంట? గలిలయ ప్రాంతమంతంతటా సమీప మందిరములలో ప్రకటించుచు. సమీప మందిరాలు ఎక్కడైతే దేవుని మందిరాలు ఉన్నాయో ఆ మందిరాలలో ప్రకటించడానికి, వాక్యాన్ని బోధించడానికి ఆయన వెళ్ళాడంట.
అంతేకాదు, వెళ్ళినప్పుడు దయ్యముల చేత పీడింపబడిన వారికి, ఆయా బంధకాల చేత పీడింపబడే వారిని ప్రార్థన చేసి వాటన్నిటినీ యేసు ప్రభు వెళ్ళగొట్టెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, యేసు ప్రభు గ్రామాలలోకి వెళ్ళాడు, మందిరాలకు వెళ్ళాడు. వెళ్ళి పీడింపబడి దెయ్యపు శక్తుల చేత పీడింపబడిన వారందరినీ విడుదల కలుగు చేశాడు, శుద్ధులుగా మార్చాడు, పవిత్రులుగా మార్చాడు. ఆ సమీపములో, ఆ కోణములో యేసు ప్రభు ఆ మార్గాలలో వెళుతూ ఉండగా ఒక కుష్టి రోగి, ఎవరండి, ఆయన వద్దకు వచ్చాడంట. ఎవరు? కుష్టి రోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని ఏం చేశాడండి అంటే, చూడండి, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ఆయన మోకాళ్ళు ఉన్నాడంట. ఏమున్నాడు? అతను ఎవరో కుష్టి రోగము కలిగిన వ్యక్తి, బలహీనుడు, బలము లేనివాడు, అందహీనుడు, ఊరు వెలుపల ఉండేటువంటి ఈ వ్యక్తి. యేసు ప్రభు గ్రామంలోనికి ప్రవేశించాడు కదా. కుష్ఠరోగులను ఎక్కడ ఉంచుతారా బాబు అంటే ఊరి చివరన. ఈ వ్యక్తి ఎంత దీనంగా మోకాళ్ళు ఉన్నాడంటండి. Praise the lord. చూడండి, చాలామంది నేను చూస్తూ ఉంటాను, ఆయా ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను, వాక్యం చెప్పడానికి వెళుతూ ఉంటాను, చూస్తూ ఉంటానండి. ఇక్కడ స్వస్థత పొందడానికి ముందు చేసిన పని ఏంటంటే మోకాళ్ళు ఊనుట, తగ్గింపు స్వభావం. మోకాళ్ళుని అడుగుతూ ఉన్నాడు, మోకరించి కోరుకుంటూ ఉన్నాడు, అయ్యా నేను కుష్టు రోగంతో ఉన్నాను, నన్ను చూసి అందరూ అసహించుకుంటూ ఉన్నారు, ఊరు వెలుపల ఉన్నాను, అయ్యా దయచేసి నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి ప్రభువా అని కోరుకున్నాడు. హల్లెలూయా. శుద్ధీకరణ. ఈ శుద్ధీకరణ కూడికి చేరవచ్చిన మీరు గమనించవలసింది ఏంటంటే, మనము శుద్ధీకరించబడాలి. ఇక్కడ ఏమంటాడు? శుద్ధినిగా చేయి నన్ను, ఇదిగో నా కుష్ఠరోగం పోయేటట్లుగా.
నేను శుద్ధినిగా అయ్యేటట్లుగా అయ్యా నన్ను బాగు చేయి బాబు, స్వస్థపరచు బాబు అని కోరుకుంటున్నాడు. Praise the lord. ఇది శరీర సంబంధమైనటువంటి రోగం. ఏ రోగం అండి? మరి శరీరానికి సంబంధించిందే కదా ఈ కుష్టి. ఇప్పుడు మనకి ఏ రోగం పట్టింది అంటే కుష్టి అనే రోగం పట్టింది. అంతా బాగానే ఉన్నాం, మనిషి చూస్తే చాలా బాగున్నాం, తెల్లబట్టలు మంచిగా ఉన్నాం, కానీ ఇతనికేమో బాహ్యంగా కుష్ఠరోగి. అయితే కొంతమంది ఏమో అంతరంగంగా కుష్టి ఉంది. Praise the lord. అర్థమైంది? జాగ్రత్త అర్థం చేసుకోండి. మోకాళ్ళుని అనుభవంలో లేరు ఇప్పుడు. ఇతను ఇతను చూడు మోకాళ్ళుని. అందుకనే మన మన సహవాసంలో మోకాళ్ళ ప్రార్థన ఉంటుంది. Praise the lord. చేతులెత్తి ప్రార్థన చేసే అనుభవం ఉంటుంది. ఈ మోకాళ్ళ ప్రార్థన ఏం చేస్తుందో తెలుసా? నీ హృదయంలో ఉన్న కుష్టిని, నీ హృదయంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని, దుమ్మును, ధూళిని అంతటిని ఏం చేస్తుందంటే తుడిచి వేస్తుంది. హల్లెలూయా. శుభ్రం చేస్తుంది, క్లీన్ చేస్తుంది ఈ మోకాళ్ళు ప్రార్థన. నీ శరీరాన్ని నలగొడుతుంది. నీ ఆత్మకు కావలసినటువంటి దాహాన్ని తీర్చేటి మార్గంగా ఈ ప్రార్థన అనుభవం, మోకాళ్ళు అనుభవం. Praise the lord. చూడండి ప్రియమైన దైవజన దేవుని ప్రజలారా, మోకరించంటాడు మోకాళ్ళుని, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన్ను వేడుకునేను. మొట్టమొదటిగా మోకరించి ప్రార్థన చేసే అనుభవంలో మనం ఉండాలి. బ్రతిమలాడికి అనుభవంలో ఉండాలి. చూడండి ఎలా ప్రార్థన చేస్తున్నాడు చూసారా, ఎలాగా దేవుణ్ణి అడుగుతున్నాడు చూసారా. ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అయ్యా మాకు సమస్య ఇది బాబు ప్రార్థన చేయండి పాస్టర్ గారు, అయ్యా కొంచెం మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ ప్రార్థనలో. కొంతమంది కాళ్ళు పట్టుకుని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే తగ్గింపు స్వభావం. యేసు ప్రభుని అదే విధంగా మార్గములలో వెళుతూ ఉండగా ఈ కుష్ఠరోగి అడుగుతున్నాడు మోకాళ్ళునయ్యా నన్ను నీకిష్టమైతే శుద్ధినిగా చేయి, హల్లెలూయా అని వేడుకున్నాడంట. వేడుకునే అనుభవంలో ఉండాలి మనం.
మోకరించాడు. మోకరించిన వ్యక్తి ఏమని కోరుకుంటున్నాడంటే వేడుకుంటూ ఉన్నాడంట, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అర్జిస్తూ ఉన్నాడు, బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దైవజన దేవుని ప్రజలారా, మనము మోకరించే అనుభవంలో ఉండాలి, బ్రతిమలాడుకునే అనుభవంలో ఉండాలి. హల్లెలూయా. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నీ కడుపున పెట్టిన పిల్లలు ఉన్నారు. వాళ్ళు వచ్చి, డాడీ ఈరోజు మరి స్కూల్లో రెండు వందల రూపాయలు కట్టాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్ జరుగుతుంది, మరి డబ్బులు కావాలి డాడీ అని అడిగి అని అడిగాడు అనుకో. ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకుందాం, ఇద్దరే కదా లేదా ముగ్గురు. ప్రైజ్ అలాడ్, నాకు వలే, హల్లెలూయా. అడిగే విధానం ఎట్లా ఉండాలంటే చెప్తాను వినండి. ఈరోజు నానా రెండు వందలు కట్టాలి, ఇస్తావా సత్తావా? ఇదొక విధానం. చూడండి, అడిగే విధానంలో ఉంటుంది అంతా. Praise the lord. రెండు వందలు కట్టాలి, ఇస్తావా? డబ్బులు లేనాడు ఎందుకు నువ్వు చదివిస్తున్నావు నన్ను? ఎవడు జాయిన్ చేయమని జాయిన్ చేయించమన్నా నిన్ను? మరో వ్యక్తి వచ్చి అంటాడు, డాడీ మరి స్కూల్లోనే రెండు వందలు కట్టాలి, మరి ఈ డాడీ మంచిగా ఎగ్జామ్ రాస్తాను డాడీ, నేను బాగా చదువుకుంటాను డాడీ, ప్లీజ్ డాడీ అంటే ఆ తండ్రి దగ్గర లేవు, కానీ అప్పు చేసి నేను ఇస్తాడు. దేని స్తోత్రం. ఎందుకురంటే అడిగే విధానంలో ఉంటుందంతా, అవునా కదా? ఇక్కడ చూడండి, కుష్ఠరోగి అడుగుతున్నాడు ఏమనంటే, అయ్యా మోకాళ్ళుని కనికరించి అయ్యా నన్ను కొంచెం నీకు ఇష్టమైతే శుద్ధినిగా చేయి బాబు. మన దేవుడు ఎవరో అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికముగా అనుగ్రహించే దేవుడు. మనం అడగం, మోకరించం, ప్రార్థన చేయం, కానీ అన్నీ వచ్చేయాలి మనకి. దేవుడు కృప చూపేయాలి. Praise the lord. ఓ మాట ఉంది తెలుగులో, అడగనది అమ్మైనా అన్నం పెట్టదంట. Praise the lord. అడగక మునిపే అన్ని అక్కర్లు అవసరం తీర్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తే చాలు, వేడుకుంటే చాలు, మోకరిస్తే చాలు.
దేవుడు సహాయం చేస్తాడండి. చూడండి, కుష్టి రోగి మోకరించి వేడుకుంటూ ఉన్నాడు, అయ్యా నన్ను నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని. హల్లెలూయా. ఇదిగో కుష్టి రోగి ఎట్లా అడుగుతూ ఉన్నాడో, మనం మారు మనసు పొందాం, ముంచుడు బాప్తీసం పొందాం, అన్నీ బాగానే ఉన్నాయి, పట్టింది మనకే గర్వం, ఆత్మీయ గర్వం. ఒకప్పుడు కన్నీళ్ళు విడిచి మోకరించి గంటల తరబడి ప్రార్థన చేసేవాళ్ళం, ఎక్కడ ప్రార్థనలో వెళ్ళేవాళ్ళం, వాక్యం వినేవాళ్ళం, ఆత్మీయంగా బలపడేవాళ్ళం. మరి ఈరోజు ఆ భక్తి ఏమైపోయింది? సన్నగిలిపోయింది, పట్టింది కుష్టి. ఆత్మీయతలో దిగజారిపోయాం, ప్రార్థనలో దిగజారిపోయాం, మోకరించలేకపోతూ ఉన్నాం. ప్రేమ చల్లారిపోయింది, ఆసక్తి లేదు, మోకరించే అనుభవం లేదు, కుటుంబ ప్రార్థన లేదు. ఇక ఏమైందంటే దారి తప్పిపోయింది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇది ఈ కుష్ఠరోగి అడుగుతూ ఉన్నాడు, అయ్యా బాబో. ఎలా అడుగుతున్నాడండి? మోకరించిన పరిస్థితి అతనికి. కుష్ఠరోగుల్ని మీరు చూసారా? మా నర్సాపురం రండి చూపిస్తాను. లెపర్సీ హాస్పిటల్ ఉంటుంది, అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను నేను. లెపర్సీ హాస్పిటల్ ఉంటుంది. ఇక వాళ్ళు చాలా మొత్తం కుష్టి వచ్చేసి నడవడానికి కూడా వీలు ఉండదండి, తెలుసా మీకు? నడవడానికి కూడా వీలుగా లేకుండా ఉంటుంది అటువంటి పరిస్థితి. అటువంటి వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమంటాడంటే మోకరించి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా మార్చు. యేసు ప్రభు మరుక్షణమే ఆయన మాట్లాడితే, ఎటువంటి దేవుడు మన దేవుడు, మరుక్షణము సహాయం చేసే దేవుడు. వేడుకొనగా ఆయన కనికరపడి చెయ్యి చాపి వారిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని వానితో చెప్పెను. హల్లెలూయా. మరుక్షణం నాకిష్టమే, శుద్ధుడు కమ్ము. ఈ రాత్రి ఆ కుష్ఠిలో కోరుకుంటున్నాడో శుద్ధినిగా చేయమని. రాత్రి నీవు నన్ను శుద్ధీకరించు ప్రభువా, నా ఆత్మకు పట్టిన మట్టిని మాలిన్యాన్ని తొలగించండి, నామక భక్తుల నుండి విడిపించండి, ఆత్మతోను సత్యముతోను మిమ్మల్ని ఆరాధించేటట్లుగా అయ్యా తండ్రి రాత్రి నా ఆత్మను శరీరాన్ని ప్రాణమును శుద్ధీకరించండి అని కోరుకోగలిగితే, ఇదిగో యేసు ప్రభు మరుక్షణం వెను వెంటనే శుద్ధుడు కమ్ము అన్నాడంతే. వెంటనే చూడండి, వెంటనే కుష్ఠ రోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. హల్లెలూయా.
మరుక్షణం వెను వెంటనే ఆ వ్యక్తి శుద్ధుడయ్యాడు, పవిత్రంగా మార్చబడ్డాడు. ఇక ఆయనకి ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని సంతోషం. హల్లెలూయా. రోగం పోయింది, మంచి శరీరం వచ్చింది, చేయి చాపాడైన దీనిలో పక్షముగా ఆయన చేయి చాపుతాడు, సహాయం చేస్తాడు. మన దేవుడు ఎవరో తెలుసా? చనిపోయిన వారు సహితము లేపగలిగిన శక్తి కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్నవాడు. హల్లెలూయా. ప్రియమైన దైవజనంగా దేవుని ప్రజలారా, మరుక్షణం శుద్ధుడయ్యాడు. శుద్ధులు కావాలి మనం, శుద్ధ హృదయం మనకు కావాలి. మన ప్రార్థన ఆలకించబడాలంటే మన హృదయము శుద్ధి చేయబడాలి. పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి, అర్జించాలి, వేడుకోవాలి, మోకరించాలి. అటువంటి అనుభవాల్లో మనం నడిపించబడాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అటువంటి మంచి దేవుడు అండి మన దేవుడు. శుద్ధుడైన తర్వాత కుష్ఠరోగం వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. అప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, అప్పుడు ఆయన ఎవనితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనుపరుచుకుని నీవు శుద్ధుడైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి ఆజ్ఞాపించి వెంటనే వారిని పంపివేసెను. Praise the lord, హల్లెలూయా. చూడండి ఏమంటాడంటే, శుద్ధుడైపోయాడు. అయిన తర్వాత యేసుప్రభు ఏం చెప్తున్నాడో తెలుసా? ఈ విషయం ఎవరికి చెప్పకు, అయితే నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే యాజకుని దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? యాజకుని దగ్గరికి వెళ్ళాలి. యాజకుడు అంటే ఎవరు? సేవకుని దగ్గరికి వెళ్ళు. ఎక్కడుంటాడు సేవకుడు? మందిరంలో ఉంటాడు. హల్లెలూయా. ఆ మందిరంలోకి వెళ్ళి నీ దేహాన్ని చూపించు. యేసు ప్రభు చెబుతున్న మాట వినండి. సేవకుడు ఎంత ప్రాముఖ్యమో అర్థమైంది మీకు? సేవకుడు విలువ చాలామంది తెలియదు, ఎందుకంటే ఉన్నారు సేవకులు, అవమానపరిచే సేవకులు.
ఆ సేవకులు కాదు చెబుతా ఉంటే ఈయన యాజకుని దగ్గరికి వెళ్ళు. యాజకుడు అంటే దైవ సేవకుడు. దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి నీ దేహాన్నంతటిని కనుపరుచుకుని, ఇదిగో ఈ చేసిన అద్భుతాన్ని, ఆశ్చర్యకార్యాన్ని నువ్వు చెప్పి నువ్వేం చేస్తావో తెలుసా? మోషే నియమించినటువంటి ఆజ్ఞ ప్రకారంగా నువ్వేం చేయాలి? నువ్వు కానుక వెయ్యాలి. Praise the lord. ఏం చేయాలి చదవండి. మోషే నియమించిన కానుకలను సమర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వారిని పంపివేసాను. అయితే వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించెను గనుక ఆయన ఇక ఈ ఇక పట్టణములో బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపల అరణ్యం ప్రదేశములలో నుండెను. నలుదిక్కులుండి జనులు ఆయన యొద్దకు వచ్చుచుండిరి. హల్లెలూయా. ఈ విషయాన్ని మరి కుష్ఠరోగుడు, ఎంతోమంది రోగస్తులు ఉంటారు అక్కడ, ఎన్నో బాధల చేత ముప్పు తిప్పల పడేటువంటి వాళ్ళు ఉంటారు అక్కడ. ఇక యేసు ప్రభు ఏం చేశాడో తెలుసా? అరణ్యంలో వెళ్ళిపోయాడంట. Praise the lord. విస్తారమైన ప్రజలు వచ్చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే కృతజ్ఞత. ఏముండాలండి మనిషికి? కృతజ్ఞత. అంటే యేసు ప్రభు చేసినటువంటి విషయాన్ని ఎవరికి చెప్పమంటున్నాడండి? సేవకునికి, యాజకునికి. చూడండి, యాజకుడు సేవకుడు అంటే యేసు ప్రభు వెళ్ళి చెప్పమంటున్నాడు ఎవరికి? దైవ సేవకుడు ఉంటాడు, నీ కొరకు ప్రార్థించేవాడు, కడుపు కట్టుకుని నీ సమస్యల కొరకు ప్రార్థించే దైవ సేవకుడు ఉంటాడు. అక్కడికి వెళ్ళాలి నువ్వు. వెళ్ళి ఏం చేయాలి? నీ బాధలన్నీ చెప్పుకోవాలి. చెప్తున్నాడు వెళ్ళి, అయ్యా యేసు ప్రభు ఆ ప్రాంతంలో ఉంటూ ఉండగా నేను మోకరించాను, వేడుకున్నాను, శుద్ధిని చేయమన్నాను, యేసయ్యా చేయి చాపాడు, నన్ను శుద్ధిని చేశాడయ్యా యాజకుడా, నా శరీరం బాగుంది, నేను శుద్ధుడయ్యాను, ఆరోగ్యవంతుడిగా మార్చబడ్డాను అని జేబులోంచి తీసి యాజకుడికి ఏం చేశాడు? కానుక సమర్పించాడు. ఏమని? ఖచ్చితంగా ఇది చేయమని చెప్పాడు. దేవుని స్తోత్రం. అంటే కానుకలు గారు చెప్పట్లా, అర్థం చేసుకోండి. అంటే ఈ వ్యక్తి వెళ్ళాడు, కృతజ్ఞత, కృతజ్ఞత. చూడండి, చిన్న విషయం చెప్తాను వినండి.
నాకేదైనా సమస్య చెప్తే ఒక సేవకునిగా ఖచ్చితంగా నేను మోకరించి అర్ధరాత్రి అయినా సరే, రెండైనా మూడైనా వారి సమస్య కొరకు ప్రార్థిస్తూ ఉంటాను, వేడుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇదిగో ఈ సేవకుడు ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు, ఈ సేవకుడు ప్రార్థన చేస్తే ప్రభు ఆలకిస్తాడు అని వాడికి ఒక నమ్మకం. అంటే ప్రవక్తను చూసి, సమర్పణ చూసి, వ్యక్తిగతమైన జీవితాన్ని చూసి, ఆ పరిశుద్ధతను చూసి, ఆ ప్రార్థన అనుభవాలను చూసి నాకు తెలియపరుస్తూ ఉంటారు. నిజంగా మీరు చెప్తే నమ్మండి, ఎంత రాత్రి నాకు ఫోన్ చేసి చెప్తే మరుక్షణము ఎంత నిద్రలో ఉన్నా లేచి ఒక అర్ధగంట సేపు అయినా సరే ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసిన తర్వాత మరుక్షణము అయ్యా ప్రభు మీ ప్రార్థన ఆలకించాడు చెప్తాను, మీరు విశ్వాసంగా ఉండండి, మీరు కూడా ప్రార్థన చేసుకోండి, నేను సేవకునిగా ప్రార్థన చేస్తాను, నీ ప్రార్థన నా ప్రార్థన ధూపం వలె ప్రభు సన్నిధికి చేరుతుంది. హల్లెలూయా. దేవుడు సహాయం చేస్తాడు, ప్రార్థించండి అని చెప్తాను. నేను ప్రార్థనలో ఉంటాను. ప్రార్థన ఆలకించి దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తా ఉన్నాడు. చూడండి, మరి చేస్తా ఉన్నాడు కదా, చెప్తాను వినండి. ఇక్కడ ఈ కుష్ఠరోగి ఏం చేశాడు? శుద్ధుడైన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? యాజకుడు ఎక్కడ ఉంటాడు? మందిరములో. హల్లెలూయా. మందిరంలోకి వెళ్ళి కనుపరుచుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనకు తోచింది ఏదో కానుక ఇచ్చాడు. Praise the lord. ఇప్పుడు కానుక కంటే నీ హృదయం ఇస్తే చాలు. Praise the lord. నీ మనసు ఇస్తే చాలు. ప్రియమైన దైవజనంగా చూడండి, అయ్యా నేను ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలని ప్రార్థన చేస్తామా? దేవుడు ప్రార్థన ఆలకించాడా? ప్రయాణం బాగుందా? నీకు అన్ని ప్రభు కృప చూపాడు. తర్వాత చూస్తే ఇక ఆ సమస్య తీరిన తర్వాత కనీసం అయ్యా దేవుడు నా ప్రార్థన మీ ప్రార్థన ఆలకించాడు బాబు, నేను ఈ క్షేమంగా ఉన్నాను, నేను క్షేమ స్థితిలో ప్రభు ఉంచాడు అని క్షేమ సమాచారం చెబుతారేమో అని చూస్తే కొంతమందికి ఉండదు కృతజ్ఞత. అర్థమైంది మీకు? నేను చూస్తూ ఉంటాను అనుభవాలు, నాకు తెలుస్తుంది. చెప్తారు కదా, చెప్తారు కదా నాకు అన్నీ బాగా జరుగుతాయి, అన్నీ బాగుంటాయి, కృతజ్ఞత ఉండదు. అంటే వీళ్ళు కృతజ్ఞత లేని వాళ్ళు అని అర్థం. Praise the lord. నీ సమస్య కొరకు ఒక సేవకుడు సంఘము ప్రార్థన చేసింది. ప్రార్థన ఆలకించి దేవుడు సహాయం చేశాడు. ఎందుకంటే సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఒక ఉపమానం చెప్తానేనండి. పేతురు సరసాల్లో ఉన్నాడు. సంఘము ఆసక్తితో ప్రార్థన చేస్తా ఉంది. ఈ ప్రార్థన ఆలకించి దేవదూత వెళ్ళి చెప్పులు తొడుగుకో, చెప్పులతో సహా దేవదూత తీసుకొచ్చి ఆ జైల్లో నుండి బయటికి తీసుకొచ్చింది. ఇది కల అనుకున్నాడు అతను. సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. సంఘము ప్రార్థన చేస్తే సెరసాల్లో ఉన్నటువంటి పేతురు బయటకు వచ్చాడు. అంటే సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఈ కృతజ్ఞత ఉండాలి మనిషికి. ఎందుకు చెప్తున్నానంటే అనేక అనుభవాలు ఉన్నాయి. కొంతమందికి కృతజ్ఞత ఉండదు. కృతజ్ఞత ఉండాలండి. ఒక సేవకుని పట్ల నీకు కృతజ్ఞత లేదంటే దేవుడి పట్ల ఎక్కడ ఉంటుంది? హల్లెలూయా. ఉంటుందా? ఇక్కడ సాటి మనిషిని నువ్వు ప్రేమించట్లేదు, దేవుణ్ణి ఎట్లా ప్రేమిస్తావు? యేసు ప్రభు చెబుతున్నాడు, అబ్బాయి నువ్వెవరికి చెప్పకో, డైరెక్ట్ మందిరానికి వెళ్ళు. మందిరానికి వెళ్ళి అక్కడ సేవకుడు ఉంటాడు, యాజకుడు ఉంటాడు, అతనితో మాట్లాడు, జరిగిన విషయం చెప్పు. మోషే నియమించాడు ప్ర ప్రకారంగా నువ్వు ఇచ్చేదో ఇచ్చేదేదో ఇచ్చేసి. Praise the lord. మరి హాస్పిటల్కి వెళ్ళి ఉంటే ఎన్ని డబ్బులు అయి ఉంటాయి ఆయనకి, ఎన్ని లక్షలు అయి ఉంటాయి. అలా బైబిల్ గ్రంథంలో చూస్తే ముప్పు తిప్పలు పడి ఉన్నదంతా ఖర్చు పెట్టిందంట ఒక ఆమె. మీకు తెలుసు కదా, రక్తస్రావం కలిగిన స్త్రీ. ఏమైంది? ఏం ప్రయోజనంలే. యేసు ప్రభు గ్రామముల గుండా వెళుతూ ఉన్నాడు, జన సమూహంగా వెళుతూ ఉన్నాడు. ఇదిగో ఆమెకు విశ్వాసం కలిగింది. ఒరే బాబు, అన్ని తిప్పలు పడ్డాను, వ్యయ ప్రయాసలు పడ్డాను, ఇక నా దగ్గర ఇక డబ్బులు లేవు, ఓపిక లేదు. ఇక యేసు ప్రభు వెళుతున్నాడు, ఆయన వస్త్రపు చెంగు ముడితే బాగుపడతాను నేను అని ఒక విశ్వాసంతో ఆ జన సమూహముల మధ్యలో నుండి వెళ్ళింది. వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టగానే యేసు ప్రభువులో ఉన్న ప్రభావం, ఆ మహిమ ఆమెలోనికి ప్రవేశించింది. వెంటనే ఆమె స్వ స్వస్థ చిత్తురాలైంది. హల్లెలూయా. ఆమె రోగం పోయింది. యేసు ప్రభు అంటారు, నాలో నుండి ప్రభావం వెళ్ళింది. ఎవరిలోకి వెళ్ళింది? అయ్యా నాలోనికే. నేను స్వస్థ చిత్తురాలయ్యాను, ఎన్నో ముప్పు తిప్పలు పడ్డాను, ఏ ప్రశ్నలు పడ్డానయ్యా? చూడండి, మన దేవుడు ఎవరో తెలుసా? శుద్ధులుగా మార్చే దేవుడు. హల్లెలూయా. పవిత్రులుగా మార్చే దేవుడు, నిష్కలంకురాలుగా మార్చే దేవుడు, పాపాలను క్షమించేవాడు, రోగాలను తొలగించేవాడు, దెయ్యాలను వెళ్ళగొట్టేవాడు. మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు. హల్లెలూయా. శుద్ధులు కావాలి మనం. ఏమవ్వాలి? శుద్ధులు అవ్వాలి మనం, శుద్ధీకరించబడాలి. రోజు తింటాం మనం, తింటామా? బలం పొందుకుంటావా? పాలు తాగుతాం, అట్లు తింటాం, మటన్ చికెను బిర్యానీ అబ్బో లాగించేస్తాం. ప్రైజులు ఎందుకు? బలంగా ఉండాలని. ప్రైజ్ లార్డ్. మరి నీ ఆత్మకు బలం ఉందా చెప్పండి? మరి ఆత్మకు బలం కావాలంటే మోకాళ్ళ అనుభవంలోకి రావాలి. హల్లెలూయా. ప్రార్థించాలి, వేడుకోవాలి, అర్జించాలి, బ్రతిమలాడుకోవాలి. అప్పుడేమొస్తుంది? శక్తి వస్తుంది. Praise the lord. నీ అంతరంగ పురుషుడు బలపడతాడు, ఆరోగ్యవంతంగా నీ ఆత్మీయ స్థితి బాగుపడుతుంది. తద్వారా నీవు ఆయనకు సమీపస్తులుగా, ప్రభుకు సమీపస్తురాలుగా మార్చబడతావు. ఇక నీలో ఉన్న అపవిత్రత తొలగిపోతుంది, శుద్ధులుగా మీరు మార్చబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు నా దేవుడు మీ హృదయంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.